హలో brother చెప్పండి, ఎవరండి?
Hello brother, నీ పేరేం పేరు?
మైకేల్ అండి.
మా సదస్సులు పెట్టుకున్నావు?
Satish Michael.
ఆహా.
ఉమ్,
ఇప్పుడు ఒక బ్రదరు మాట,
ఉమ్,
మీరు
ఉమ్,
మీకంటూ ఒక ప్లేస్ ఉంది.
ఉమ్, ఉమ్.
రోడ్ల మీదకి వచ్చి మీ దేవుడు మా దేవుడే గొప్ప అని అంత సిక్కు చెప్పుకున్నంత ఇది మీకేమొచ్చింది?
మేము చెప్పుకోవట్లేదు భయ్, ధర్మాన్ని.
ఎందుకు బ్రదరు? ఇప్పుడు మేము ఒక మాట చెప్తాను చూడండి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేము గుళ్ళకి వెళ్తాము, మా దేవుడు అని గొప్ప అని చెప్పుకోవట్లేదు కదా.
ఉమ్, ఆ, ఉమ్.
మరి మీరు ఎందుకు రోడ్డు మీద తిరిగి మా దేవుడే గొప్ప?
మీరు అది మా ఇష్టం, మా సెల్ఫ్.
ఒక మాట వినండి చెప్పింది.
మా తండ్రి కోసం ఉన్న నా తండ్రి గొప్పడని నేను చెప్పుకుంటాను, మీ తండ్రి గొప్పడు మీరు చెప్పుకోవట్లేదు, అదే కారణం.
అవునండి, మీ తండ్రి గొప్పవాడైతే, మీ తండ్రి గొప్పవాడైతే మీ చర్చికి వచ్చి చెప్పుకోండి. మీ చర్చికి మీ ఎవడో అభ్యర్థన చేస్తాడు.
మా చర్చిలో కాదండి ఇప్పుడు. ఒక్క నిమిషం,
మరి రోడ్ల మీదకి వచ్చి మా హిందువులు చెప్పడం ఏంటి? అది ఒక మాట తప్పు కదా అది.
హైందవులకి కాదు, మేమందరూ ఒకసారి నా మాట వింటారా?
చెప్పండి.
ఇద్దరం మాట్లాడుకుందాం, నేను మాట్లాడి మీరు మాట్లాడండి.
చెప్పండి. చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీ ఇంట్లో ఎప్పుడైనా మీ తండ్రి గొప్పడని చెప్పారా? మీ తండ్రి గొప్పడని మీ ఇంట్లో ఎప్పుడైనా చెప్పారా?
మనకు జన్మించిన తండ్రి గొప్పవాడండి.
చెప్పేది అవును కదా.
తండ్రి గొప్పవాడు.
ఆ విషయం మన కుటుంబీకులందరూ తెలుసు.
గొప్పవాడు.
మన కుటుంబంలో మన తండ్రి గొప్పడని తెలుసు కదా, కాబట్టి మరలా చెప్పుకోము.
అవును
కానీ బయట వాళ్ళు తెలియదు చాలా మందికి మన తండ్రి గొప్పడని అనేసి. తండ్రి చేసిన కార్యాలు ఏంటో బయట చెప్పాలా.
అవునండి, ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే.
ఉమ్, ఉమ్.
అది ఎవరు చెప్పాలంటే మీకు వచ్చే అందరికి ఎందుకు ఎట్లా చెప్తారండి?
అందరికీ చెప్తాము.
ఇప్పుడు మీ దేవుడి మీద కొందరు
అందు మరి యేసు ప్రభు అందరికీ ప్రభు, మరి కొందరికి కాదు.
ఒక మాట అండి, ఇక్కడ ఈ భారతదేశంలో పలు మతాలను గౌరవిస్తారు, పలు మతాలను గౌరవించేస్తారు.
ఉమ్, ఉమ్. పలు మతాలను గౌరవ.
అందులో మీ మతం ఒకటి, అందులో మీ మతం ఒకటి ఉంది. అర్థమైందా?
మతం కాదండి, మార్గం.
ఆ మీ మతం మీ మతం ఫాలో అయిన వల్ల నువ్వు చెప్పుకోవాలి. కానీ మీ రోడ్ల మీద ప్రతి వాళ్ళు వెళ్ళి మా దేవుడే గొప్పవాడు ఎందుకని అని చెప్పాలి?
ఉమ్. మా దేవుడే, మరి మా దేవుడు గొప్పోడు కాబట్టి గొప్పోడు.
వాళ్ళు ఆకర్షణ అయితే విను, వాళ్ళు వాళ్ళు ఇష్టపడి వస్తే మీ మతంలో తీసుకోండి, తప్పులేదు.
మా మా ఆగండి, మా దేవుడు గొప్పోడు కాబట్టి గొప్పోడు అని చెప్పుకుంటాము, దాంట్లో తప్పేముందండి?
అవునండి. అరే మేమేం చెప్పుకుంటున్నామండి? ఇప్పుడు మా దేవుడు శ్రీరామచంద్రుడు మేము చెప్పుకుంటున్నామా? మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
చెప్పుకోండి, మిమ్మల్ని ఎవరు కాదన్నారు? ఇప్పుడు ఒక నిమిషం, మీరు బాధపడవలసింది ఏ విషయంలో తెలుసండి?
మాకు చెప్పే వినండి.
మా దేవుడు గొప్పోడు అంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏ దేవుడినైనా సరే గొప్పోడు కాదని మేము కంచపరిస్తే, ఏ దైవికమైన పేర్లు ఏమైనా ఇస్తే అప్పుడు మీరు బాధపడాలి. మేము ఏ దైవికమైన పేర్లు ఎవరి కోసం మాట్లాడలేదు కదా. నా దేవుడి కోసం నేను చెప్పుకుంటే మీకు బాధ ఏంటి నాకు అర్థం కావట్లేదు.
అవునండి, అవునండి. అందులో మీ దేవుడు మీరు కనబడుతుంది క్లియర్గా.
అవునండి, నేనేదాన్ని నా దేవుడి కోసం నేను చెప్పుకుంటే మీకు బాధ ఏంటి నాకు అర్థం కావట్లేదు.
యేసు ప్రభు ఈ లోకంలో
ఇప్పుడు మీ దేవుడి కోసం ఏమైనా అన్నా? ఒకసారి అన్ని వీడియోలు చూసారు కదా, మీ దేవుడి కోసం ఎక్కడైనా మాట్లాడానా? మీ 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 మతం కోసం ఏం మాట్లాడానా?
అవునండి, కాదండి
మిమ్మల్ని ఏమైనా కించపరిచానా? ఏ దైవత్వం కోసం ఏమైనా మాట్లాడానా? అట్ల కోసం మాట్లాడితే మీరేంటి మా దేవుడి కోసం మాట్లాడుతున్నారు అనేసి మీరు మాట్లాడాలి.
కాదండి, చూడండి,
అంతేగాని నా దేవుడి కోసం నేను గొప్ప చెప్పుకుని మీరు బాధపడటం ఏంటండి?
కాదండి, ఇక్కడ హిందువులకి గుళ్ళు ఉన్నాయి, ముస్లింలకి మసీదులు ఉన్నాయి, మీకు ముస్లిం క్రిస్టియన్స్కి చర్చిలు ఉన్నాయి.
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఈ చర్చిల్లో చెప్పుకోవాలి పోయి మన విలువ పోగొట్టుకొని మన రోడ్ల మీద చెప్పాల్సిన మనకి ఏం అవసరం వచ్చిందండి?
సరే, నేను ఒక మాట చెప్తున్నా, మీరు రోడ్డు మీద చెప్పొద్దు అంటున్నారు.
చెప్పండి, ఒక మాట చెప్పండి.
ఆగాను, మీరు రోడ్డు మీద చెప్పొద్దు అంటున్నారు.
కాదండి, మీ ఒక మాట వినండి, మీ దేవుడి గురించి మీరు కాదు, వినండి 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 వినండి, మీ దేవుడి గురించి మీరు చెప్పుకోండి, అది చెప్పాల్సింది ఎక్కడ తెలిసిన చర్చిల్లో అంట.
ఆహా, మీరు రోడ్డు మీద చెప్పొద్దు అంటున్నారు అంతేనా? అయితే రోడ్డు మీద చెప్పొచ్చు అయితే. ఆ, అదే అంటుంది, రోడ్డు మీద
రోడ్డు మీద అనవసరం అండి, ఎందుకంటే ఇప్పుడు రోడ్ల మీద పాలు
ఆహా, మీరు ఏమంటున్నారు నాకు అర్థం కావట్లేదు. చర్చిలో చెప్పుకుంటే రోడ్డు మీద చెప్పొద్దు అన్నారు అంతేనా?
నేను అదే అంటున్నాను నేను.
ఇప్పుడు మీరు ధర్మాన్ని పాటిస్తారు, మేము ధర్మాన్ని పాటించాలి. మా ధర్మం బైబిల్ గ్రంథము, యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారిని మేము వెంబడించాలి.
అవునండి,
ఇప్పుడు యేసు ప్రభు వారు మా దేవుడిగా పెట్టుకున్నాం కాబట్టి ఆయన ఏం చెప్తే చేయాలి. మా యేసు ప్రభు వారు ఏం చెప్పాడు? దొంగతనం చేయొద్దు అన్నాడు, వ్యభిచారం చేయొద్దు అన్నాడు, నరహత్య చేయొద్దు అన్నాడు, నీ పొరుగు వారిని ప్రేమించన్నాడు, అన్ని మతస్థులు ప్రేమించమన్నాడు.
అవునండి. ఒక మాట మీరు చెప్పారు కరెక్టేనే, మీరు చెప్పారు, మీరు చెప్పండి చెప్పండి.
అవన్నీ చేస్తాం. వినండి వినండి వినండి, ఆహా, వినండి వినండి వినండి, అవన్నీ మేము చేస్తున్నాము, అవన్నీ మేము చేస్తున్నాము. త్రాగితే తప్పు అన్నాడు, నీ భార్యని హింసించకూడదు అన్నాడు. ఇలాంటివన్నీ కూడా మేము పాటిస్తున్నాం. ఇంకో మాట చెప్తున్నాను, మీ దేశాన్ని, రాజుల్ని అందరిని గౌరవించండి. దేశ నాయకుల కొరకు, అధికారుల కొరకు, అన్ని సంస్థల కొరకు మీరు ప్రార్థన చేయమన్నాడు యేసుప్రభు. మేము అన్నిటి కోసం ప్రార్థన చేస్తాం. ఇంకో విషయం ఏం చెప్పారు తెలుసండి యేసుప్రభు వారు, మీరు లోపల చేసుకుని బయట చేయొద్దు అన్నారు కదండి. ఇవన్నీ మేము ఎంతకైతే ఫాలో అవుతున్నాము అంటే దొంగతనం చేయకుండా, నరహత్య చేయకుండా, వ్యభిచారం చేయకుండా, పాపం చేయకుండా ఎంతకైతే మేము ఫాలో అవుతున్నామో యేసుప్రభు వారు చెప్పారు.
అవునండి,
వాటితో పాటు ఇంకో మాట చెప్పాడు, ఏమో తెలుసండి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి చేసి బయట సువార్త ప్రకటించమని యేసుప్రభు వారు చెప్పారు. ఇప్పుడు మీరు చెప్పండి, మేము యేసుప్రభు వెంబడిస్తున్నాము, యేసుప్రభు బయట చెప్పమంటున్నారు, మీరేం లోపల చెప్పమంటున్నారు, మేము ఏది పాటించని చెప్పండి.
అవునండి, మీకు నమ్మి వచ్చిన వాళ్ళ గురించి చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో అక్కడ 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 హిందువులు ఉంటారు, ముస్లింలు కాదు.
అదే అంటున్నా, మా విశ్వాస దైవం, అదే నీకు అర్థం కావట్లే.
వినండి వినండి,
మా విశ్వాస దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వ్యభిచారం చేయొద్దన్నాడు, పాపం చేయొద్దన్నాడు, త్రాగొద్దన్నాడు, దొంగతనం చేయొద్దు, అవన్నీ మేము పాటిస్తున్నాం.
అవునండి. అయినా మీరు చెప్పచ్చు, మీరు చెప్పుకోండి.
దానితో పాటే వినండి, నా మాట వినండి, నా మాట వినండి ఒకసారి.
కాదు, ఒక వినండి వినండి.
దానితో పాటే మీరు జనంలోకి వెళ్ళి సర్వసృష్టిలోకి వెళ్ళి ఇంకో మీరు మోక్షానికి మార్గం, ప్రజలందరినీ కూడా మోక్షం వైపు నడిపించమని యేసుప్రభు వారు చెప్పారు. యేసుప్రభు బహిరంగ సభల్లో బయటే చెప్పమని చెప్పాడు. మరి ఇప్పుడు మేము యేసుప్రభు వెంబడించేవారుగా, ఆయన వెంబడించేవారుగా ఆయన చెప్పింది చేయమా, లేకపోతే మీరు చెప్పింది చేయనా?
అవునండి, బయటే చెప్పమన్నాడు. మీరు కరెక్ట్.
కాదు కాదు, ఆయన చెప్పారు కరెక్టే కదా.
ఆ!
మీ ఆ మతాన్ని నమ్మే వాళ్ళ గురించి చెప్పన్నాడు కానీ వాళ్ళ మీద రుద్దిపోతే చెప్పకూడదు కదా.
ఆ మతం నమ్మే వాళ్ళ దగ్గర చెప్పమనలేదండి. సర్వలోకంకెళ్ళి సువార్త చెప్పమని చెప్పాడు ఆయన. సర్వలోకం అంటే ఏంటి?
అలాగెలాగనుకుంటామంటే ఇది భారతదేశము, ఇది భారతదేశం, దీనికి ఒక చరిత్ర ఉంది.
క్రైస్తవులు ఆయన చెప్పండి. సర్వలోకం అంటే ఏంటో తెలుసండి? సర్వలోకం అంటే తెలుసా? క్రైస్తవులు, హిందువులు, హైందవులు మొత్తం అందరూ కూడా అన్ని ముస్లిమ్స్.
అలాగెలాగనుకుంటామండి మేము అలాగెలాగ అనుకుంటామండి.
అదే సర్వలోకం అంటే భారతదేశం ఒకటే కాదు. భారతదేశం, అమెరికా, చైనా, పాకిస్తాన్ అన్నీ ఉంటాయి.
కాదు కాదు, అవునండి, కాదండి, మేము అలాగెలాగ అనుకుంటాము.
హ్మ్.
ఇప్పుడు మీలా మేము కూడా అనుకోవచ్చు కదా.
ఇప్పుడు ఏంటండి?
అనుకోవడమేనండి. ఇది మా భారతదేశము, హిందువుల గురించి కొంచెం వేల సంవత్సరాల చరిత్ర ఉంది.
మీ భారతదేశం ఏంటండి?
అన్ని హిందూ రాజులు అన్ని మన భారతదేశమేనండి.
మన భారతదేశము. ఆ! మరి మీ భారతదేశం అంటున్నారు.
ఇప్పుడు మీ మతం పుట్టింది ఎక్కడండి?
మీరేం భారతదేశం?
ఒక ఇజ్రాయెల్లో పుట్టింది మీ మతం పుట్టింది. ఎన్ని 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 ఏ ఆధారాలు ఉన్నాయి మీకు ఈ దేశంలో పుట్టింది అన్నదానికి?
ఏంటి?
లేదు కదా.
ఆ!
పరమతాన్ని గౌరవించాలి.
మీరు మీరు అన్నది నాకు అర్థం కాలే.
వినండి,
మీరు అన్నది నాకు అర్థం కాదు. మళ్ళా మళ్ళా ఒకసారి చెప్పండి.
నేను ఒకటే మాట చెప్తానండి, పరమతాన్ని మీరు గౌరవించండి.
అహా! మీరు ఇందాక ఏదో అన్నారు.
మీ మా వినండి, అడిగానండి.
ప్రూఫ్ ఏదో అడిగారు కదా! దేనికోసం ఒకసారి మరలా చెప్పండి.
ఇప్పుడు
దేనికోసం నాకు అర్థం కాలే. ఒకసారి మరలా చెప్పండి.
ఈ దేశంలో మీ మతం ఉన్నది ఏమైనా ఆధారాలు ఉన్నాయండి?
ఉన్నాయండి. ఈ దేశంలో కాదు, ఈరోజు క్రైస్తవులందరూ కూడా మన భారతదేశంలో ఎంతమంది నమ్మారో చూడండి.
మీరు పాలస్తీనా ఇజ్రాయెల్లో మీ ఆయన ఉద్భవించినట్టుగా మేము నమ్ముతాం, కానీ ఈ దేశంలో మేము నమ్మమండి.
కనిపిస్తది మీకు. ఆ! ఆ! సరే. సరే అండి. ఈ దేశంలో యేసుప్రభు లేడంటున్నారు మీరు. అంతే కదా?
అవునండి,
అంటే దేవుడు అన్నప్పుడు ఈ దేశానికి మాత్రం పరిమితం. ఇప్పుడు మీరు చెప్పండి, నేను ఒక మాట చెప్తాను. దేవుడు అన్నప్పుడు ఒక దేశానికి ఆగాగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అవునండి, మా దేవుని మీరు నమ్మరు కదా. చెప్పండి చూడు.
అదే నేను అంటున్నాను కదా! ఇప్పుడు మీరు భారతదేశంలో లేడు ఇశ్రాయేల్లో అయితే మేము నమ్ముతాం గానీ ఇక్కడ నమ్మమంటున్నారు కదా! మరి దేవుడు అన్నప్పుడు భారతదేశానికి ఒకదానికి దేవుడు ఎందుకు అవుతాడు? అన్ని దేశాలకి దేవుడు అవుతాడు.
మీరు అది సబ్కా మాలిక్ ఏ కనండి మీరు అంటారా?
ఏంటండి?
మీరు సబ్కా మాలిక్ మీరు ఏ కనండి?
ఏంటండి ఇది?
మేము నమ్ముతాము. మీ గుడికి వచ్చి మేము చర్చికి వచ్చి మేము మీరు ఏం పెడితే తింటాము.
అవునండి. సృష్టి అదే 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 సృష్టికర్త ఒక్కడే.
అదే వినండి, అదే అనండి.
సృష్టికర్త ఒక్కడే.
మేము మసీదుకి వెళ్ళి మేము ప్రార్థన చేస్తాము. మసీద్ చర్చికి వెళ్ళి మేము ఆపు కోసం ప్రార్థన, మేము మా గుడి కోసం వచ్చి పూజ చేస్తారు.
అమ్మా అదే అంటుంది. సృష్టి నేను చెప్తున్నా, సృష్టికర్త ఒక్కడే.
వినండి వినండి,
ఆయనే సృష్టికర్త, ఆయనే కుమారుడు, ఆయనే పరిశుద్ధాత్ముడు.
సృష్టికర్త మీ దృష్టిలో మీ అదే మీరు చెప్పినట్లు నా ఒక మాట ఉంది.
ఉమ్,
నేను రేపు చర్చికి వెళ్తాను, రేపు గుడికి వెళ్తాను, నేను అక్కడ నమాజ్ చేస్తాను, అక్కడ ప్రార్థన చేస్తాను.
ఉమ్.
మీరు వచ్చినట్టుగా మా గుడికి వస్తారా? మీరు మా ప్రసాదం తింటారా? మీరు తినరు.
సరే అండి. ప్రసాదం ఆగండి ఆగండి. అయ్యో, ఎందుకు తినమండి? అలా మాట్లాడుతున్నారండి మీరు? తింటాము.
అయ్యో సారు, మీరు తినరండి.
ఎలాగనుకున్నారు?
మేము చాలా వీడియోలు చూస్తున్నాము.
అయ్యో అయ్యో, మీకు ఇంకా అర్థం కాలేదు.
అది ఎవడో బెల్లం పిల్ల అంట మంచినీళ్ళలో ఉంటాడు.
ఒక నిమిషం, ఎలా ఎలా ఒక్క నిమిషం.
మంచి వినండి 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 వినండి, చెప్పించండి.
చెప్పండి.
అది ఎవడో బెల్లం పిల్ల మంచినీళ్ళలో ఉంటాడంట. ఆడు మీ దేవుడు పెట్టుకుని ఆడు వ్యాపారం చేస్తున్నాడండి. వాడు ఒకలా వ్యాపారం చేయట్లేదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా మాట కూడా వినండి. మీ మాట నేను వింటారు సంపూర్తిగా. మాట్లాడుకుందాం శాంతియుతంగా. మన దేవుడు శాంతియుతం కలిగిన దేవుడు, మన దేశం శాంతియుతం దేవుడు.
ఓకే, శాంతిగా అండి.
ఒక్క నిమిషం, నా మాట కూడా వినండి.
మాట్లాడుకోవడం.
ఇప్పుడు మీరు అడిగారు కదా, ఒక్క నిమిషం, మీరు అడిగారు కదా ప్రసాదం తింటారా అని అడిగారు కదా.
ఇదే నా వాట్సాప్ నెంబరు.
నిజంగా ఒక్క నిమిషం ఆలోచించి హైందూ ధర్మంలోనే అయ్యప్ప మాల వేసుకున్న వారు, భవానీ మాల వేసుకుని అనేక మంది సహోదరులు ఉంటారు. అవును కదండి. వాళ్ళకే ఆ దైవానికి, అయ్యప్ప మాల వేసుకున్న వారికి, భవానీ మాల వేసుకున్న వారికి, వాళ్ళు నచ్చిన ఇష్ట దైవానికి మేకనో కోడినో బలిచ్చి దాన్ని వండి పెట్టి పెట్టండి, తింటారా?
ఏంటండి?
ఇప్పుడు అయ్యప్ప మాల వేసుకుని భవానీ మాల వేసుకున్న సహోదరులు ఉంటారు కదా, వాళ్ళకి ఇష్ట దైవానికి
కాదు కాదు, ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట. అది మనకు మాలలో ఉంటాం, మాలలో అది కాదు కాదు, అది మాలలో ఉంటాం.
మాలలో కాదు దీక్షలో ఉంటారు వాళ్ళు.
నార్మల్ డేలో
వెయిట్ వెయిట్, మాల అనకూడదు, దీక్ష అనాలి దాన్ని.
అదే అదే మాల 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 దీక్ష అదొక
మాల వేరండి, మాల కాదు దీక్ష అంటారు. హైందూ ధర్మం ప్రకారం దీక్షలో ఉంటారు.
అదే నువ్వు అదే అదే అంటే అదేనంటానండి.
అవును కదా, దీక్ష. ఒకసారి ఒకసారి వినండి, దీక్షలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అవన్నీ తినరు, అంతేనా?
దానికోసం అదే తినరు. అరే మిగతా వాళ్ళు మేము లేమా?
అంతేనండి, ఫైనల్ కదా. ఒక నిమిషం వినండి, అవును కదండి.
అవునండి.
మేము కూడా అలాగే ప్రభుని యేసుక్రీస్తు వారికి మా జీవితాలకు అర్పించుకున్నాము. ఈ బైబిల్లో ఉన్నది విగ్రహార్పితమైనది మీరు తినొద్దని మేము కూడా దీక్షలో ఉన్నాం. కానీ ఒక్కరోజు 20 రోజులు కాదండి, మేము జీవితాంతం దీక్షలో ఉంటాము. 20 రోజులు మాలేసుకున్నామని చెప్పి తాగకుండా 21 రోజులు తాగమండి, మేము జీవితాంతం తాగం మేము. అర్థమైందండి? 20 రోజులు పరిశుద్ధంగా ఉండి మిగిలిన రోజులంతా కూడా ఒక నిమిషమేనండి, నా కోసం చెప్తున్నా వినండి.
ఎవరండి తాగరు? కాదు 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 కాదు.
కేవలం 20 రోజులు 30 రోజులు మేము పరిశుద్ధంగా ఉండి దీక్షలో ఉండమండి.
మీకోసం మీరు చెప్తున్నారు.
మా జీవితకాలం అంతా కూడా మేము దీక్షలో ఉంటాము. అర్థమైందండి? మేము కూడా అలాగే హైందవ సహోదరులు అలాగైతే మాలేసుకున్నప్పుడు దీక్షలో ఉండి ఇతరమైనవి ఏమీ తినరో, మేము కూడా జీవితకాలం అంతా కూడా దేవుని యందు దీక్షలో ఉన్నాం మేము. మీకు అర్థమై ఉంటుంది, నేను చాలా శాంతియుతంగా చాలా ప్రేమతో మీకు చెప్తున్నాను ఈ మాటలు.
అవునండి. ఇప్పుడు మీరు చెప్తున్నారు మీ దేవుని మీరు ఎంత గౌరవిస్తున్నారు.
అవును, మా దేవుని గౌరవిస్తున్నాం, మిమ్మల్ని కూడా గౌరవిస్తున్నాం,
పరమతాన్ని గౌరవిస్తున్నారు, మీ దేవుని మీద గౌరవిస్తున్నారు.
మిమ్మల్ని కూడా గౌరవిస్తున్నాం, మిమ్మల్ని కూడా ప్రేమిస్తున్నాం.
కానీ అలాగ లేదు కదా బయట.
ఇప్పుడు అన్నారు కదా, ఒక్క నిమిషం అయ్యా, ఒక్క నిమిషం ఏనండి.
కాదు.
ఇప్పుడు అన్నారు కదా మా ప్రసాదం మీరు తింటారా అని. ప్రసాదం ఎందుకండి? మీరు నా మీద అంత ప్రేమగా ఉంటే మీ ఇంటికి నన్ను పిలిచి గుడ్డు కారం వేసి పెట్టండి. మీ ఇంటికి నన్ను పిలిచి గుడ్డు కారం వేసి పెట్టండి, నేను తింటాను. ప్రేమతో పెట్టండి, నేను తింటాను. ప్రసాదం ఎందుకు పెట్టాలి? మీ ఇంటికి తీసుకెళ్ళి గుడ్డు కారం వేసి పెట్టొచ్చుగా మాకు.
అది కాదండి,
విగ్రహార్పితమైనది మేము తినమండి, ఎందుకంటే దీక్షలో ఉన్నాం కాబట్టి. అదేదో మీ ఇంటికి పిలిచి ఒక గుడ్డు కారం, మంచి చికెన్ మటన్ కూడా అవసరం లేదండి, గుడ్డు కారం వేసి లేకపోతే పెరిగేసి అన్నం పెట్టండి, మేము తినకపోతే అప్పుడు అడగండి.
ఇక్కడ కాదండి,
మీ దగ్గర గంజి వేసి పెట్టండి, మేము తినకపోతే అప్పుడు అడగండి.
అలాగని కాదండి. ఇక్కడ
మీ మీద మాకు ప్రేమ ఉందండి, మీ మీద మాకు ప్రేమ ఉంది.
తింటారండి, ఆకలండి, ఆకలికి వినండి, ఆకలి ఒక మాట చెప్పింది చూడండి, ఈ దృష్టిలో నేను చెప్తాను చూడండి.
కానీ ఏంటంటే మనసు చంపుకుని మేము తినలేము.
ఆకలికి మతం ఉండదు, కులం ఉండదు, ఏముండవు అండి.
ఆకలి నాకు ఆకలేసే అంత స్థితిలో లేనులేండి.
అది ఎవడైనా పెట్టినా తినవలసిందే.
ఒక్క నిమిషం వినండి, వినండి. నాకు ఆకలేసి తిన్ను, నాకు ఆకలేసే అంత స్థితిలో నేను లేను. దేవుడు నన్ను మంచి స్థాయిలో ఉంచాడు.
మీ గురించి కూడా మాట్లాడట్లా.
అర్థమైందండి?
మీ మీ వినండి సార్, వినండి.
చెప్పేదేనండి, చెప్పేదేనండి. ఆకలేసే స్థితిలో నేను లేను, కానీ మీ మీద ప్రేమతో నేను తింటానని చెప్తున్నా. అది మీ మీద ప్రేమతో విగ్రహార్పితమైనదే తిని నా దీక్ష మీరు పాడు చేస్తాం ఎందుకు?
మీ గురించి మాట్లాడలేదండి. మీ సృష్టిలో వినండి వినండి సార్, వినండి సార్.
ఇప్పుడు ఒక నిమిషం వినండి సార్, నేను చెప్పేది వినండి. ఇప్పుడు అయ్యప్ప మాల, ఈ భవానీ మాల వేసుకున్న వాళ్ళకి ఇది తినకూడదని పెడితే ఏమవుతుంది? మనకి శాపం వస్తుంది. ఎందుకంటే వాళ్ళ దీక్షను పాడు చేసిన వాళ్ళం అవుతాము, పెట్టినోడికి శాపం.
ఆహా.
అవును కదండి? మేము కూడా మా దేవుడి ఎడల అంటే ఒక విశ్వాసం, ఒక నమ్మకం కలిగి జీవితకాలం అంతా కూడా ఒక దీక్షలో ఉన్నాం.
అవునండి.
ఆ దీక్షలో అని చెప్పి విగ్రహార్పితమైన తినకూడదు. ఈవెన్ యేసు ప్రభు విగ్రహం ముందు పెట్టింది కూడా మేము తినమండి.
మా సార్ ఒక మాట ఇప్పుడు మాకు మేము విగ్రహ ఆరాధన చేస్తున్నాం అంటున్నారు, కానీ మీరు చేస్తుంది ఏంటి సార్?
ఏంటండి
మీరు ఇప్పుడు గుణదల దేవత ఉంది, అక్కడ విగ్రహారాధన మీరు చేయట్లేదా?
విగ్రహారం చేస్తాం, మేము దాన్ని తప్పు పడుతున్నాం కదా. ఇప్పుడు విగ్రహారాధన బైబిల్లో నేనది చెప్పాను. ఇప్పుడు మీకే యేసు ప్రభు విగ్రహం ముందు పెట్టింది కూడా నేను తిన్నాను.
లేదు, విగ్రహాధారణ బైబిల్ లేదు. మరి అలాంటిది మీరు ఎందుకు సార్ మీరు ఎలాంటి ప్రోత్సహిస్తున్నారు?
అవునండి సార్, వినాలి, వినాలి, ఒకసారి వినాలి నా మాట. ఇప్పుడు గ్రంథాలు, హైందూ గ్రంథాలు అనగా భగవద్గీతలో కానీ వేదాల్లో కానీ బాబాలు ఉన్నారా?
బాబాలు వీళ్ళు సృష్టించుకుంటుంది సార్, బాబాలు ఎవరు లేరు.
ఎస్, అవును కదండి. ఎలాగైతే బాబాల్ని హైందూ ధర్మంలో సృష్టించుకున్నారో క్రైస్తవులు కూడా విగ్రహాలని సృష్టించారండి.
ఆ మెసేజ్ కూడా మీరు పెట్టాలి సార్. ఇలాంటి కూడా మీరు ఇలాంటి చేయాలి సార్ మీరు.
చూడండి, అయ్యో సార్ లేదండి బ్రదరు, ఇంక చూడండి మా యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ విగ్రహాల కోసం మొక్కకండి. మేము కూడా ఈవెన్ యేసుప్రభు విగ్రహం కానీ మరియమ్మ గారి విగ్రహాన్ని కానీ మొక్కమండి. అసలు అటు సైడ్ వెళ్ళం. దేవుడు ఒక మాట చెప్పాడు, నేను ఆత్మస్వరూపునని చెప్పాడు యేసుప్రభు వారు.
సార్ మీది ఇదేనా ఇదేనా మా బ్రదర్ మైకల్? ఇదే మొత్తం యూట్యూబ్, వాట్సాప్ అన్ని ఇదేనా?
యా, సతీష్ మైకేల్ అని WhatsApp, YouTube and Instagram everything ఇదేనండి. బ్రదర్ సతీష్ మైకేల్ అని ఉంటుంది.
ఓకే ఓకే, నేనే చూడలేదు. నేనైతే ఇదే మీకు ఫస్ట్ టైం చూసి కాల్ చేయడము. నేను చూస్తాను, చూసుకున్న తర్వాత మీకు ఫర్దర్లో మీకు కాల్ చేసి చెప్తాను మీకు.
ఓ తప్పకుండా బ్రదరు.
Okay okay, bye brother. Okay bye brother.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
Okay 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 okay, bye brother.
God bless you.
నేను చూసి కాల్ చేస్తాను.
నా యేసు సజీవుడైన దేవుడు, ఆ సజీవుడైన దేవుడు మిమ్మల్ని తప్పకుండా దీవిస్తాడు, మంచి జ్ఞానాన్ని ఇస్తాడు.
Okay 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 brother, thank you, thank you.
తప్పకుండా మీరు సత్యం తెలుసుకోవాలండి.
Okay okay okay, thank you, thank you.
సత్యం తెలుసుకోవాలి. మనందరం కూడా నిత్య నరకాగ్నికి వెళ్లకుండా స్వర్గానికి చేరాలి.
చూసి ఓకే అన్ని చూస్తాను బ్రదర్, మీ వీడియో చూస్తాను.